ఓం సాయిరామ్. మీకు ఎప్పుడు చూడప్పుడు మైగ్రేన్ ఉంటుందా? ఆ, అంటే ఎవరో మీకు చాలా క్రిటిసైజ్ చేస్తేనే మైగ్రేన్ వస్తుంది. మీకు చిన్నప్పుడు మీ అన్ని మాటలకి సప్రెస్ చేసేస్తున్నారా? ఎప్పుడు మీకు చెప్పడానికి ఏమి ఇస్తలేదంటే మీకు కంపల్సరీ థైరాయిడ్ వస్తుంది. మీకు గుండెలు దడ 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 కొట్టేస్తుంది, యాంగ్జైటీ చాలా ఉంటుందంటే మీకు ఎక్కడో ఎక్సెస్ ఇమోషన్స్, మీ ఇమోషన్స్కి చాలా సప్రెస్ చేసేస్తేనే మీ గుండెలో దడ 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 అని కొట్టుతుంది. ఎప్పుడు చూడప్పుడు మీకు భయం ఉంటుంది అంటే మీ కడుపులో ఎప్పుడూ ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది, కాన్స్టిపేషన్ ఉంటుంది, లేకపోతే లూజ్ మోషన్ ఉంటుంది. ఇప్పుడు మీ థాయిస్ చాలా పెయిన్ అవుతుందా, మీ కాఫ్ మజిల్స్ కూడా చాలా పెయిన్ అవుతుందంటే మీకు ఇన్సెక్యూరిటీ ఉంది, మీ జీవితం సెక్యూరిటీ లేదు, అందుకోసం మీకు అది పెయిన్ అవుతుంది. ఇంకా మీ పాదాల్లో చాలా పెయిన్ ఉందంటే మీరు స్టాండ్ బై తీసుకుంటలేరు, అందుకోసం మీకు పాదాల్లో నొప్పి ఉంటుంది. కోసం ఏమైనా పర్చేస్ చేసుకోవాలంటే మీకు భయం ఉంటుంది, మీకోసం మీరు ఎప్పుడూ స్టాండ్ బై తీసుకుంటలేరు. So only you are suffering with all these problems. మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంది. చూడండి, ఇలా ఫాలో చేయండి, మీ పెయిన్స్ అన్నీ పోతుంది. ఓం సాయిరామ్.